Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని ముండ్లమూరు మండలం ఉల్లగల్లు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛను పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ మరియు టీడీపీ అధ్యక్షులు కొరపాటి శ్రీనివాసరావు, మండల ఎంపీడీఓ జనార్దన్, గ్రామ అధికారులు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి అర్హులైన ప్రతి ఒక్కరికి తన చేతుల మీదుగా పింఛను పంపిణీ చేయడం జరిగింది. పింఛను పంపిణీలో భాగంగా గొట్టిపాటి లక్ష్మికి గ్రామ ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. గొట్టిపాటి లక్ష్మికి జేజేలు పలుకుతూ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండలం మరియు ఉల్లగల్లు గ్రామాల్లో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నెక్స్ట్.